వికారాబాద్ జిల్లా పూడూరు మండలం చన్గోముల్ గ్రామంలోని TMPS నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. దళితులు కొన్న భూమిలో భూ కబ్జాదారులు, రజాకార్ల నియంత పాలన జరుగుతోందని TMPS స్టేట్ అధ్యక్షులు గారే వెంకటేష్ మండిపడ్డారు. తెలంగాణ మాదిగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గారే వెంకటేష్ మాట్లాడుతూ, రాయలసీమలో ఫ్యాక్షనిజం ఏ విధంగా జరుగుతుందో అంతకంటే భిన్నంగా పూడూరు మండలం చనుగోముల్ గ్రామంలో బీఆర్ఎస్ గూండాల మాదిగ కులానికి చెందినటువంటి సంఘ బాధ్యుడైన మన్నెగూడ మల్లేష్, నవీన్లను చంపడానికి ప్రయత్నించిన గూండాలపై, భూ కబ్జాలకు సంబంధించిన వారిపై పోలీసులు వారు పోలీసు వారు తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
పూడూరు మండలం చెనుగోముల అనే గ్రామం ఇవాళ రాయలసీమలో ఫ్యాక్షనిజం ఏ విధంగా జరుగుతుందో అంతకు భిన్నంగా ఈ చెనుగోముల గ్రామంలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ చెందిన గూండాలు మా మాదిగ కులానికి సంబంధించిన నా సంఘ బాధ్యుణ్ణి కులం పేరుతో దూషించి ఇనుప రాడ్లతో కొడుతూ వాళ్ళని చంపే ప్రయత్నం చేస్తే తప్పించుకొని పోగా వాళ్ళకి సంబంధించిన మోటార్ సైకిల్ను ట్రాక్టర్తో తొక్కించి మరి అట్టి ట్రాక్టర్ ట్రాక్టర్తో మోటార్ సైకిల్ తొక్కించి కాలబెట్టిన సందర్భాలు మీ అందరికీ తెలిసిన విషయమే. దీని మీద మేము చంపనికి ప్రయత్నించినటువంటి ఆ గుండాలపైన, ఆ భూకబ్జాలదారులపైన మేము ఎమ్మెల్యే అనుచరులం అంటూ ఇక్కడ చలనం చలామణి అవుతూ అమాయక ప్రజల భూములను మరి లాక్కుంటున్నటువంటి ఈ భూ కబ్జా ఈ మూటాను ఈ పోలీసు వారు వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు వాళ్ళపైన హత్యానేరం కింద కేసు నమోదు చేసి వాళ్ళపైన పీడీ యాక్ట్ పెట్టి రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇవాళ చెనుగోముల గ్రామంలో ఒక అలజడి వాతావరణాన్ని సృష్టిస్తూ అమాయక ప్రజల భూములను మరి కబ్జా చేస్తున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. వాళ్ళకు భయపడి చాలామంది కూడా వాళ్ళకు వ్యతిరేకంగా చెప్పే చెప్పనికి సాహసించడం లేదు. వాళ్ళ పట్ల చాలా భయంతో అక్కడి ప్రజలు, ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు భయభ్రాంతులకు గురవుతూ వాళ్ళ వాళ్ళ పరంగా నష్టపోయిన వాళ్ళు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. మరి పోలీసు వారు ఆ గ్రామంలో ప్రత్యేకమైన నిఘా పెట్టి ఇక్కడ అజీం అనే ఒక బీఆర్ఎస్ గూండా, అతని అనుచరులు ఇక్కడ చేస్తున్న ఆగడాలు అంతా ఇంత కాదు. రాయలసీమ తరహాలో ఇక్కడ ఫ్యాక్షనిజం గతంలో రజాకారులు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే దోపిడీ ఉండనో అంతకు మించిన కరుడు కట్టిన ఇక్కడ భూ కబ్జాదారుడు మహమ్మద్ అజీం అనే అతను, అతని పైన అతని అనుచరుల పైన మరి హత్యానేరం, ఎస్సీ ఎస్టీ అట్రాసి అట్రాసిటీ కింద కేసు పెట్టాలని చెప్పి మేము మరోసారి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తాం.